రైల్వే గేటు ప్రధాన రహదారిపై అధికారుల నిర్లక్ష్యంతో ప్రయాణికులకు శాపంగా మారిందని గురువారం దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట మండలం పరిధిలోని వెంకటగిరి రైల్వే స్టేషన్ సమీపంలోని రైల్వే ప్రధాన రహదారి గేటు వద్ద గ్రామస్తులు రాస్తారోకో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాదాపుగా 8 నెలల క్రితం ఎలాంటి రాకపోకలు కొనసాగకుండా మట్టి వేసి పూర్తిగా మూసేశారు. నేటికి అండర్ బ్రిడ్జ్ పనులు కూడా ప్రారంభం కాలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైల్వే గేటు మూయడంతో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని గ్రామ ప్రజలు, వాహనదారులు రోడ్డుపైకొచ్చి వెంకటగిరి రైల్వే గేట్ రహదారిపై రాస్తారోకో ధర్నా నిర్వహించారు. రాస్తారోకో తెలిపిన వెంటనే అధికారులు తహసీల్దార్ ఎల్లయ్య, పోలీస్ సిబ్బంది అక్కడికి చేరుకుని రైల్వే అధికారులతో మాట్లాడి పనులను ప్రారంభించారు.
ఒక సైడ్ రోడ్ వేసిన తర్వాతనే గేటు మూయాలి. సైడ్ రోడ్ వేయకుండా పోరాడదాం. పోరాడదాం. ఎంకంపల్లి రోడ్డు బాగు చేసే వరకే పోరాడదాం. పోరాడదాం. ఎమ్మెల్యే వచ్చే వరకే పోరాడదాం. పోరాడదాం. అధికార నిర్లక్ష్యం వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం. రైల్వే కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం. రైల్వే కాంట్రాక్టర్ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా పోరాడదాం. తెరవాలి, 83 గేటు తెరవాలి. తెరవాలి, 83 గేటు తెరవాలి. తెరవాలి, 83 గేటు తెరవాలి. తెరవాలి, 83 గేటు తెరవాలి. సహకరించాలి, రాస్తా రోకోకు ప్రయాణికులు సహకరించండి. సహకరించండి, రాస్తా రోకోకు ప్రయాణికులు సహకరించండి. సహకరించండి, రాస్తా రోకోకు ప్రయాణికులు సహకరించండి. రావాలి ఎమ్మెల్యే గారు రావాలి. రావాలి ఎమ్మెల్యే గారు రావాలి. పోరాడదాం, రైల్వే రిపేర్ అయ్యే వరకు పోరాడదాం. పోరాడదాం, వెంకటగిరి నుంచి ఎంకంపల్లి సర్వీస్ రోడ్ రిపేర్కే పోరాడదాం. బాగు చేయాలి, ఎంకంపల్లి నుంచి వెంకటగిరి రోడ్డు బాగు చేయాలి. నివారించాలి, ప్రమాదాలు నివారించాలి. నివారించాలి, ప్రమాదాలు నివారించాలి. నశించాలి, రోడ్ల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. నశించాలి, సర్వీస్ రోడ్డు పట్ల రిపేర్ నిర్లక్ష్య వైఖరి నశించాలి.